సో pakistan లో జరుగుతున్న ఈ గందరగోళం అంటే అసలు ఎలా స్టార్ట్ అయింది, ఎందుకు ఈ గందరగోళం? మరోవైపు అటు imran khan భార్య అక్కడి నుంచి మాయమైపోవడానికి గల కారణం ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు. సో ఇప్పుడున్న సినేరియోని ఎలా అర్థం చేసుకోవాలి మనం?
అంటే అసలు pakistan Mohammad Ali Jinnah separate country చేయమని ఎప్పుడు అడగలేదు. Let's history straight. Mohammad Ali Jinnah ఎప్పుడు ఆయన ప్రైమ్ మినిస్టర్ అవ్వాలనుకున్నాడు, కానీ ఎప్పుడు pakistan వేరే కంట్రీ పెట్టాలని ఆయనలో పెద్దగా లేదు. ఆ విషబీజం నాటింది బ్రిటిష్ వాళ్ళు. ఎందుకంటే మీకు లాహోర్ని కూడా india లోనే కలిపేశారు అప్పుడు. కానీ లాస్ట్ మినిట్లో ఏం చేశారంటే లాహోర్ని, ఎందుకంటే లాహోర్లో హిందువుల సంఖ్య చాలా ఎక్కువ ఉండేది.
ఓకే.
లాహోర్లో హిందువుల సంఖ్య చాలా ఎక్కువ ఉండేది. ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ అబౌవ్ లాహోర్లో హిందువులు ఉండేవారు. అలాంటిది దేశ విభజన తర్వాత లాహోర్ నుంచి india కు పంజాబ్ పంజాబ్ ఏరియాలో వస్తుంది. పంజాబ్ని విడదీసినట్టు ఇటు ఇటు సైడ్ అమృత్సర్, అటు సైడ్ లాహోర్. వాఘా బార్డర్ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ లోపలనే లాహోర్ వచ్చేస్తుంది. సో వాళ్ళకి ఏంటంటే అది విడగొట్టడం కూడా అది కరెక్ట్ కాదు. ఆ డెమోక్రటీ అంటే ఇర్రిపే వాళ్ళు ఏం చేశారంటే డ్యామేజ్డ్ డెమోక్రసీని ఏర్పాటు చేసుకున్నారు.
ఓకే.
అంటే బ్రిటిషర్స్ కావాల్సిన labour, Pakistan labour, Pakistan labour country, India labour country, Sri Lanka labour country, Burma అన్ని లేబర్ కంట్రీలే. సో వాళ్ళు యూరోపియన్ యూనియన్స్ కి, అమెరికన్స్ కి, ఇక్కడ ఈ ఏషియన్ కంట్రీస్ అంటే ఒక లేబర్ కంట్రీస్. అలాంటి బేసిస్ లో ఏర్పడిన కంట్రీ ఏదైనా ఉందంటే అది pakistan. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఆ అతను pakistan ఆర్మీ జాజియా ఖాన్ దగ్గర నుంచి ఫస్ట్ మిలిటరీ రూలర్ దగ్గర నుంచి ఇప్పటిదాకా డెబ్బై సంవత్సరాల్లో పరిపాలించిన దాంట్లో నలభై సంవత్సరాలు వీళ్ళు నలభై ఐదు సంవత్సరాలు వీళ్ళే పరిపాలించేశారు. ఎవరు రూలర్స్,
రూలర్, ఆర్మీ.
ఆర్మీ. కానీ వాళ్ళకి కావాల్సింది ఏంటి, పదకొండు లక్షలు, వాళ్ళు తొమ్మిది ఎనిమిది తొమ్మిది లక్షల మంది సైన్యాన్ని మెయింటైన్ చేయాల్సిన అవసరం pakistan లేదు. అంత పెద్ద కంట్రీ కాదు అది, చాలా చిన్న కంట్రీ అది.
అవును.
ఇప్పుడు మీరు వాళ్ళకేంటి వెస్ట్రన్ pakistan, ఈస్టర్న్ pakistan అని ఉండేది. అప్పట్లో eastern Pakistan nineteen seventy one war తర్వాత వాళ్ళు ముజిబుర్ రెహమాన్ ఇదయ్యి తర్వాత మనం వాళ్ళకి సపోర్ట్ చేయడం అదంతా జరిగింది. వాళ్ళు ఆయన అప్పుడు కూడా అడిగారు డిఫెన్స్ మీరు ఇదేంటంటే ఫారెన్ ఎక్స్చేంజ్ మీరు పక్కన మీ దగ్గర ఉంచుకుని కథ అన్ని మాకు మేము పరిపాలించుకునేటట్టుగా వదలండి అంటే వాళ్ళు ఒప్పుకోలేదు. మొత్తానికి ఇదయింది. సే అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు pakistan లో imran khan మీద, imran khan ఏంటంటే వాళ్ళు ఆర్మీ జనరల్స్ ఏం చేస్తున్నారంటే రెండు పొలిటికల్ పార్టీని అలౌ చేస్తున్నారు. ఒకటేంటి పీపీపీ, రెండు Awami League league Muslim League. So వీళ్ళిద్దరు ఏంటి ఎమ్మెల్యే, వీళ్ళ రెండు పార్టీలు కూడా ఆర్మీ ఎలా చెప్తే అలా, అందుకే వాళ్ళిద్దరు కలిపి గవర్నమెంట్ నడుపుతున్నారు. అక్కడ పొలిటికల్ సిస్టమ్ అంటూ ఏం లేదు. బెనజీర్ భుట్టో ఒకసారి రివర్స్ అయింది అని చెప్పి నవాజ్ జనరల్ పర్వేజ్ ముషరఫ్ బెనజీర్ భుట్టోని చంపించేశాడు, అయిపోయింది. అది కూడా రిపోర్ట్ వచ్చింది, ఆ రిపోర్ట్ కూడా చదవలేదు వీళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే pakistan imran khan అర్థమైంది ఏంటంటే imran khan ఇంక ఇలాంటి పరిస్థితి అయితే కనుక ఈ దేశం ఎప్పుడు బయట లిఫ్ట్ అవ్వదు. ఆయన నుంచి ఆయన ఫస్ట్ లో కొన్నాళ్ళు ఆర్మీకి అంటగాగి ఆర్మీ వాళ్ళ ద్వారానే పైకి వచ్చాడు ఆయన.
అవును అవును.
ఎప్పుడైతే ఆర్మీకి రివర్స్ అయ్యాడో దాంతో ఏమైంది, అది జనరల్ వాళ్ళ వాళ్ళకి జనరల్స్ కి వాళ్ళకి అది ఒప్పుకోవట్లేదు వాళ్ళు.
అవును.
సో ఇతను ఇలా చేస్తాడా, ఇది ఆర్మీ నడపాలి, ఇదంతా దేశం ఎప్పుడు ఆర్మీ నడుపుతుంది. వాళ్ళకి ఏంటంటే eighty percent of the budget is been eighty percent ఎనభై పర్సెంట్ బడ్జెట్ వాళ్ళ pakistan కంట్రీ బడ్జెట్ ఆర్మీ తీసుకుంటుంది. వాళ్ళ ఆర్మీ జనరల్స్ వాళ్ళు మన మన భారతదేశంలో ఆర్మీ చీఫ్ ఎవరంటే గమ్మున మనం చెప్పలేం, ఎవరు చెప్పలేరు.
అవును.
కాదు, ప్రతి వాడి ఇంట్లోనూ ఆర్తిస్తారు ఆర్తి. కానీ అలాంటిది అంటే ప్రతి దేశానికి ఒక ఆర్మీ ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్న ఇక్కడ ఏంటంటే ఒక ఆర్మీకి దేశం ఉంది, అదేంటంటే pakistan.
<laughs> ఓకే.
అది రివర్స్ ఇది మొత్తం ప్రపంచం అంతా ఒకలా ఉంటే వీళ్ళు ఒక్కళ్ళు ఒకలా ఉంటారు.
అవును.
ఆర్మీకి ఇంత రోల్ ఏంటో తెలియదు. వాళ్ళు చీఫ్ జస్టిస్ నిన్న పార్లమెంట్ లో ఎనాక్ట్మెంట్ చేసి పార్లమెంట్ ద్వారా చీఫ్ జస్టిస్ ని అపాయింట్ చేస్తాం, ఒకవేళ చీఫ్ జస్టిస్ ఏమైనా రివర్స్ ఇస్తాడేమో అని అది కూడా మార్చేశారు. రాత్రి రాత్రి కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేయించేశారు ఆర్మీ వాళ్ళు, అది కూడా తప్పే. సో ఇప్పుడు నాకు అనుమానం ఏంటంటే ఉన్న పరిస్థితులను బట్టి bushra bibi పాపం ఆ అమ్మాయి ఇది చెప్పింది, అలీ అమీన్ గండాపూర్ అని చెప్పి కేపీ ఖైబర్ పఖ్తూన్ఖ్వా దాని మినిస్టర్ అలీ అమీన్ గండాపూర్. ఆ గండాపూర్ ఈ అమ్మాయి వీళ్ళు పీటీఐ తరపున వాళ్ళు వచ్చి ప్రొటెస్ట్ చేస్తారనుకున్నారు. మొత్తం వచ్చారు, నలభై నలభై వేల మంది కాదండి, లక్షల లక్షల మంది దాకా వచ్చారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు d chowk దాకా d chowk d chowk దా డి పాయింట్ దాకా వెళ్ళిపోయారు ఎక్కడికి ఇస్లామాబాద్ లో. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందంటే ఇది ఎంతవరకు ఆ ఇది ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ కనీసం ఒక ఐదు ఆరు వందల మంది చంపేశారు.
ఓకే.
చంపేసి ఆ డెడ్ బాడీస్ అన్నింటినీ దాచేశారు.
అంటే వా బయటికి మాత్రం ఒక ఇద్దరే చనిపోయారని వస్తుంది. బట్ యా
వాళ్ళు మొత్తం డెడ్ బాడీలు తీసుకెళ్లిపోయారు, వాళ్ళతో తీసుకెళ్లిపోయారు. అది ఫైరింగ్ ఎలా చేశారంటే జలియన్ వాలా బాగ్, నిన్న లాహోర్ నిన్న లాహోర్ వాళ్ళు వీడియోలు చూస్తుంటే లాహోర్ లో ఆ lawyers bar association, Lahore bar association చాలా తీవ్రంగా స్పందించింది. వాళ్ళ ఆర్మీ చీఫ్ ని కూడా ట్రయల్ చేయాలని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. ఆర్మీ చీఫ్ ని pakistan ప్రైమ్ మినిస్టర్ ని తీసేయాలని చెప్తున్నారు. ఇదంతా వాళ్ళు గూడుపటానిగా చేశారు. జలియన్ వాలాబాగ్ లో పొద్దున్నప్పుడు జరిపించాడు ఆయన జనరల్ డయర్. ఈ ముస్లిం ఈవిడ మునీర్, ఈ అష్రఫ్ మునీర్ ఏం చేశాడు, నైట్ లైట్లు తీయించేసి నైట్లు నైట్ తీయించేసి వాళ్ళు అది దారుణం అనమాట. ఎంత దారుణం అంటే మీరు ఇమాజిన్ చేయలేరు. అది మీరు అది చూస్తే నాకు కళ్ళమని నీళ్ళు గారు అయిపోయి అంత దారుణంగా రాత్రి రాత్రి మనుషుల్ని అంత దారుణంగా ఫైరింగ్ అంటే ఓపెన్ ఫైర్, పాయింట్ బ్లాంక్ లో వాళ్ళు ఫైరింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయారు.
అవును.
కానీ ఆరు వందల మంది ప్లస్ రెండు వేల మంది మూడు వేల మందిని వీళ్ళు గాయాలు పడ్డారు. వాళ్ళు దొరకలేదు. అసలు ఎవరిని దొర ఎవరిని దొరికినా వాళ్ళు ఆ ట్రక్కుల్లో పడేసుకుని తీసుకెళ్లిపోయారు. ఆ ట్రక్కుల్లో పడేసుకుని చనిపోయిన బాడీ డెడ్ బాడీని తీసుకెళ్లిపోయారు, గాయపడిన వాడిని తీసుకెళ్ళిపోయారు, అందరినీ తీసుకెళ్లిపోయారు. అక్కడ అన్ని ఖాళీ చేయించేశారు. రాత్రి రాత్రి క్లీన్ చేయించేశారు, మొత్తం క్లీన్ కూడా చేయించేశారు. మిలిటరీని పెట్టి క్లీన్ చేయించేశారు.
ఎగ్జాక్ట్లీ.
ప్రపంచానికి తెలియకూడదు అనుకున్నారు, మరి ఏంటో తెలియదు కానీ మరి అటువంటి వాళ్ళ దేశంలో మరి ఇటువంటి, ఎందుకంటే వీళ్ళకి ఏంటంటే ఒక మైన ముస్లిమ్స్ కూడా వాళ్ళ వాళ్ళ సిటిజన్స్ అని కూడా చేయకుండా pakistan ఆర్మీ ఈ రకమైన టెర్రరిజానికి, ఇది ఓపెన్ టెర్రరిజం, వాళ్ళ ఓన్ సిటిజన్స్ కూడా పరిగణించకుండా చూసిందంటే ఎంత దారుణంగా ఉంటుందో pakistan ఆర్మీ అనేది ప్రపంచానికి చాటి చెప్తుంది. ఈ రకంగా ఉంటాము మాది ఇది, ఎందుకంటే వాళ్ళకి బ్రెడ్ అండ్ బటర్ అది. ఇంతమంది pakistan ఆర్మీని మార్చడం వాళ్ళ వల్ల కాదు. ఆ పెంచి పోషించిన పాము అది. ఆ ఈరోజు ఆ పాము ప్రజల్నే కాటేస్తుంది.
అవును.
అది పెంచి పోషించిన పాము అది. అది టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్. ఆర్మీ అనుకుని చేతి సిగ్గుండాలి అది వాళ్ళకి చెప్పుకోవడానికి. మీ ఊరు ప్రజల్ని మీరు ఐదు ఆరు వందల మందిని కాల్చేస్తారా? పీస్ఫుల్ ప్రొటెస్ట్ మీరు చెప్పుకుంటారు కదా డెమోక్రసీ, వాళ్ళు డ్యామేజ్ అయిపోయిన డెమోక్రసీని ఎస్టాబ్లిష్ చేస్తారు.
అవును.
Damage democracy it is irreparable. Repair చేయకుండా ఉండడానికి అనుకూలంగా చేశారు. ఎందుకంటే మన బా మనకి చాలా ఇబ్బంది, ఎందుకంటే ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు పక్కన ఉంటారు. అది వాళ్ళకి చాలా వింత విచిత్రాలు అన్నీ జరుగుతాయి. అది మొదటి నుంచి మనం చెప్తూనే వచ్చాం. వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఒక విధానం విధి లేదు. ప్రైమ్ మినిస్టర్ చెప్పింది కరెక్ట్. వీళ్ళతో ఎవరితో మాట్లాడాలి? ఆయన అడిగేవాడు, ఏమని అడిగేవాడు? ఆయన ఓపెన్ గా మీతో ఎవరితో మాట్లాడాలని అడిగేవాడు.
అవును.
అది ప్రైమ్ మినిస్టర్ నాడు మాట్లాడితే ప్రయోజనం ఉండదు, ఎందుకంటే అంతా ఆర్మీయే చూస్తుంది.
ఆర్మీ చూస్తుంది.
సో వాడు అలానే ముందుకు రాడు. ఆ సో ఆ రెండు రకాలు ఏంటంటే పైకి పైకి చూపించేది ఏంటంటే మేము ఆర్మీ చీఫ్ అన్నట్టుగా చూసుకుంటాడు. కానీ అక్కడ కాదు, వీళ్ళందరూ ఏంటంటే దోచేసి మొత్తం ఎకానమీని అంతా దోచేసి ఎకానమీని విపరీతంగా. ఒక్క ఆర్మీ జనరల్ రిటైర్ అయిపోయిన తర్వాత pakistan లో ఉండడు.
అవును.
ఆర్మీ జనరల్ రిటైర్ అయిపోయాడు అనుకోండి, pakistan లో ఉండడు, వాడు ఫ్రాన్స్ వెళ్ళిపోతారు.
ఫారెన్కి వెళ్ళిపోతారు,
వాళ్ళు ఏం చేశారు, ఐదు ఆరు వందల ఎకరాలు ప్యారిస్ దగ్గర ఒక నలభై కిలోమీటర్ల దూరంలో కొనుక్కున్నారు. కొనుక్కుని ఏం చేశారు, అక్కడ వాళ్ళు అన్ని మెన్షన్స్ కట్టుకుంటారు.
ఓకే.
వాళ్ళ మెన్షన్స్ కట్టుకుని అక్కడ ఉండిపోతారు. వాళ్ళ పిల్లలు అందరూ. అసలు ఒక ఆర్మీ జనరల్ పిల్లలు వాళ్ళు ఎక్కడ చదువుకోరు, ఎక్కడ pakistan లో ఉండడం అవేం ఉండవు. వీళ్ళు ఏంటంటే ఇండస్ట్రియలిస్టులు. వీళ్ళు మొత్తం ఆర్మీ ఆర్మీలోనే ఇండస్ట్రీస్ అన్ని వాళ్ళు సబ్బుల కంపెనీ దగ్గర నుంచి నూనె కంపెనీ దగ్గర నుంచి ప్రతి ఇది వాళ్ళదే. మీరు ఈవెన్ వాటర్ రిసోర్స్ కాంట్రాక్ట్ చేయాలన్నా ఏం చేయాలన్నా రోడ్స్ ఎస్టాబ్లిష్ చేయాలన్నా అన్ని కాంట్రాక్ట్లు వీళ్ళవే. ఆర్మీ చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళు తీసేసుకుని వాళ్ళలో వాళ్ళు పంచుకుని చేసుకుంటారు. ప్రజలకి హెల్త్ ఎడ్యుకేషన్ మీద టూ పర్సెంట్ కూడా ఖర్చు పెట్టని పరిస్థితి, దౌర్భాగ్య స్థితి.
అవును.
ప్రజల్ని చాలా దారుణమైన హీన స్థితిలో. అంటే ఏంటి, ప్రస్తుతానికి pakistan కంట్రీ కంట్రీ అని మనం బాగా ఇచ్చేసేది కంటే pakistan ఆర్మీ ఒక టెర్రరిజం. అది ఐఎస్ఐ ఆర్మీ రెండు కలిపి ఒక టెర్రరిజాన్ని రూపొందించుకుని వాళ్ళు ఏదో రకంగా కాశ్మీర్ మీద మనం ఏదో ఏదో చేయాలనే ఉద్దేశం.
బట్ శాస్త్రి గారు ఇప్పుడు సో రిలేటివ్గా ఇప్పుడు అడిగితే మరి రాత్రికి రాత్రే bushra bibi పారిపోవడం, తర్వాత మీరు అన్నట్లుగా ఒక జలియన్ వాలా బాగ్ను సృష్టించిన పరిస్థితి అక్కడ కనబడుతోంది.
ఎప్పుడు
ఇప్పుడు పి
జలియన్ వాలా బాగ్ అంటే ఎక్కువ క్రియేట్ చేశారు.
యా
సో ఇప్పుడు అలీ అమీన్ గండాపూర్ పాపం వాడు అతను ఎంతసేపు ఆ కేపీకి చీఫ్ మినిస్టర్ ఉంటాడు. నా అనుమానం ఏంటంటే నెల రెండు నెలల్లో అనుమానం ఏంటంటే చాలా అనుమానంగా ఉంది. ఎందుకంటే imran khan చంపేస్తారని అనుకుంటున్నాను.
ఓకే.
ఏ రకంగా అయితే భుట్టోని చంపేశారో అదే రకంగా imran khan చంపేస్తారు.
సో అంటే దాదాపు పదిహేను నెలలుగా imran khan జైల్లోనే ఉండడం, దాదాపు రెండు వందల కేసుల్లో.
ఎందుకంటే పొలిటికల్
సో నిజానికి కూడా మీరు అన్నట్లుగా ఎవరు ప్రధానమంత్రి అయినా చివరికి జైలు పాలవ్వడమే అనేది మనం చూస్తూ ఉన్నాం.
అసలు ఏ చీఫ్ మినిస్టర్ ఐదేళ్ళు కంప్లీట్ చే వాళ్ళ ఏ ప్రైమ్ మినిస్టర్ ఐదేళ్ళు కంప్లీట్ చేయనివ్వలేదు వాళ్ళు.
అవునవును.
వాళ్ళు చేయనివ్వరు, ఎందుకంటే వాళ్ళకి ఎవరు ఒక సక్సెస్ఫుల్ లీడర్ అనేది ఉండకూడదు. భయం ఏంటంటే, నేను కూడా ఆర్మీ, pakistan ఆర్మీ భయం ఏంటంటే ట్రంప్ imran khan చాలా క్లోజ్ గా ఉంటారు. ఒకవేళ ట్రంప్ వస్తే అమెరికా మళ్ళీ వీడు వెనక్కి వచ్చేస్తే కనుక మా మీద చర్యలు తీసుకుంటాడని pakistan ఆర్మీలో ఒక వణుకు ఉంది, భయం ఉంది. దాన్ని నేను ఆయన ఆయన ఏం చేస్తుంటే pakistan ఆర్మీలో రిఫార్మ్స్ జరగాలని ఆయన స్పష్టంగా చెప్పాడు.
అవును.
pakistan ఫౌజ్ అంటే ఆ ఫౌజ్ లాగా ఉండాలి కానీ ఎక్కువగా చేయడానికి లేదని చెప్పి. ఎందుకంటే నిన్న మీరు ఆ వీడియో చూస్తే, ఆ bar association, Lahore bar association video చూస్తే వాళ్ళు మాట్లాడిన విధానం ఎంత దారుణంగా ఒక ఒక వ్యక్తిని ఆ కంటైనర్ పైనుంచి కిందకి విసిరేశారు.
అవును.
అతను మెడ విరిగిపోయి చనిపోయాడు. అంటే ఏంటి వీళ్ళు ఏంటి మాట్లాడుతున్నారు? ముస్లిమ్స్ అంటారు, ఈ రకమైన పద్ధతి ఏంటి? వాళ్ళ ఓన్ సిటిజన్స్ కదా, వాళ్ళ సిటిజన్స్ ఈ రకంగా యాక్ట్ చేస్తారా?
అవును.
అలాంటి పరిస్థితి రాకూడదు కదా ఏషియాలో ఇలాంటి పరిస్థితి. ఓ పక్కన బా ఓ పక్కన బంగ్లాదేశ్ లో ఇటువంటి దరిద్రం, బంగ్లాదేశ్ అలాంటిదే పెట్టారు.
అవును.
బంగ్లాదేశ్కి వీళ్ళకి సపోర్టు, అమెరికా వాడు ఆ డైరెక్షన్, ఆ Joe Biden direction.
అవును.
So మనం ఏంటంటే మనం మనం we are very watchful and at the same time concern for it, because ఎందుకంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ప్రజలు కూడా అల్లాడిపోతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.